ఆదికాండం 32వ అధ్యాయము 24వ వచనం. ఆదికాండం 32:24.
యాకోబు ఒక్కడు మిగిలిపోయెను.
యాకోబు ఒక్కడు మిగిలిపోయెను. 22వ వచనం. ఆదికాండం 32, 22, 23 వచనాలు.
ఆ రాత్రి అతడు లేచి తన ఇద్దరు భార్యలను, తన ఇద్దరు దాసీలను, తన 11 మంది పిల్లలను తీసుకొని.
చూసారా, అందరిని తీసుకున్నాడు. ఎవరిని? ఇద్దరు భార్యలు, తర్వాత దాసీలు, 11 మంది పిల్లలు, అందరిని తీసుకొని
యబ్బోకు రేవు దాటిపోయెను.
యబ్బోకు రేవు దాటిపోయెను. 23వ వచనం.
యాకోబు వారిని తీసుకొని ఆ ఏరు దాటించి తనకు కలిగినదంతయు పంపివేసెను.
చూసారా, ఇక్కడ రాయబడింది, యాకోబు వారిని తీసుకొని ఆ ఏరు దాటించి తనకు కలిగినదంతయు, చెప్పండి, పంపివేసెను. తనకు కలిగినదంతయు పంపివేసెను. ఇక్కడ చూస్తే ఈ డిటాచ్డ్ ఎవ్రీథింగ్, అన్నిటి నుండి వేరయ్యాడు. ఈ డిటాచ్డ్ ఎవ్రీథింగ్, తనకు కలిగినదంతయు పంపివేసెను. అప్పటిదాకా భార్యలు వెంబడబడ్డాడు 7 సంవత్సరాలు, 7 సంవత్సరాలు. అప్పటిదాకా ఆస్తి వెంబడబడ్డాడు, ఆ గొర్రెలు కాచుకొని సంపాదిద్దామని. అప్పుడు దాకా దాసీల కోసం ప్రయాసపడ్డాడు, అలానే పిల్లల కోసం ప్రయాసపడ్డాడు, ఆస్తి కోసం ప్రయాసపడ్డాడు. ఈ విధంగా మిగతా అన్నిటి కోసము ఎంబడిబడి ఎంబడిబడి కష్టపడి ప్రయాసపడి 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 ఆయన పోగు చేసుకున్నది అంతా ఈ డిటాచ్డ్ ఫర్ ఎవ్రీథింగ్. అంత వదిలేశాడు, అంత పంపించి పారేశాడు, అంత పంపించేశాడు. కాబట్టి అప్పుడు దాకున్న ఇదంతా కూడా వదిలేశాడు. ఎందుకంటే యాకోబుకు అప్పుడు దివ్య జ్ఞానం వచ్చింది, ఆత్మజ్ఞానం వచ్చింది. ఏమిటంటే, ఇదంతా నేను ప్రయాసపడింది, కష్టపడింది, నేను పగలనక రాత్రనక చెమటపడి ఎండకు ఎండి వానకు తడిసి నేను చేసిందంతా కూడా ఇది వ్యర్థమైనది, ఇది విలువైంది కాదు. అప్పుడు అర్థమైంది ఆయనకు. అప్పుడు దాకా అనుకున్నాడు, ఈ భార్య వస్తే నా జీవితం ఇంతకంటే ఆనందం ఏది లేదనుకున్నాడు. ఆమె వచ్చాక అర్థమైంది. ఇంకొక భార్య అంటే ఆ మొదట ఆయన వాళ్ళ మామ, ఈయన యాకోబు పేరేం పేరు? మోసగాడు. వాళ్ళ మామ ఆడుకున్నాడు, యాకోబుని ఫుట్బాల్ ఆడుకున్నాడు, పిప్పి చేసి పారేశాడు. అప్పుడు జ్ఞానం వచ్చింది. ఏమొచ్చిందంటే, నేను ఈ భార్యలో ఉంటే నాకు జీవితం ఇంతకు మించింది లేదనుకున్నాడు. వచ్చాక అర్థమైంది. మొదటి భార్య. రెండో భార్య అంటే ప్రేమించిన ఆమె, ఆమె వచ్చాక అర్థమైంది. అంతా చేసి నాకు అర్థమైంది, వేస్ట్ అయ్యేదంతా, నా లైఫే వేస్ట్ అయిపోయింది. ఇదంతా వ్యర్థంగా నేను కష్టపడ్డాను, నేను వ్యర్థంగా నేను అంత ప్రయాసపడ్డాను, కాబట్టి నా సమయం ఎంత పోయింది అనే జ్ఞానం వచ్చింది. ఇది నిజమైంది కాదు, ఇది నిజమైంది కాదు. సోదరుల సహోదరి, ఒక సత్యం ఏమిటంటే, ఈరోజు మనకు కలిగి ఉన్నవి ఏవి అంటే ఏవైనా సరే అవి నిజమైనవి కావు. రేపు ఉండొచ్చు, వెళ్ళిపోవచ్చు.
ఈరోజు నేను కలిగి ఉన్నాను చెప్పుకుంటున్నాం కదా మనం, ఏదైనా సరే, అది వాచి ఉంగరం కావచ్చు, ఏదైనా అవ్వచ్చు, ఇండ్లు కావచ్చు, లేదా పొలం కావచ్చు, ఏదైనా కావచ్చు, ఏదైనా పేరు పెట్టుకో. నీకు కలిగి ఉన్నది అనగా మనకు కలిగి ఉన్నది అని చెప్పుకునేది ఏదైనా సరే అది నిజమైనవి కావు. ఈ ఆత్మజ్ఞానం ఎప్పుడు వస్తుంది? చచ్చే రోజు వస్తుంది. ఆత్మజ్ఞానం ఏమిటంటే బతికుండకు రావాలన్నమాట. చచ్చిపోయి శవం ఎక్కించి నాకు రావడం కాదు, బతికుండకు రావడం అనమాట. అది జ్ఞానం. అర్థమవుతుందండి? బతుకున్నంత వరకు అంతా నాదే, అంతా నాదే, లాక్కో పీక్కో, ఆ విధంగా దాచుకో దోచుకో, అంతా చచ్చింత వరకు అంతే, అంత వ్యర్థమే. సరే, నీకు కలిగి ఉన్నవి ఏదైనా సరే, ఈరోజు మనకు కలిగి ఉన్నవి ఏదైనా సరే అవి నిజమైనవి కావు. అవి ఉండొచ్చు, పోవచ్చు. No guarantee, no guarantee. తన వారు అనుకునే సొంత కుటుంబం నుండి తనకున్న సమస్తం డిటాచ్ అయ్యాడు. సోదరుడే సహోదరి, ఈ మాట చాలా కష్టమైన విషయం. కష్టమంటే ఆత్మజ్ఞానం వస్తే తప్ప నువ్వు వదలవు. కాబట్టి ఈరోజు నాది అన్నది ఏది అది నిజం కాదు, అది సత్యం. There is no guarantee. ఉండొచ్చు, పోవచ్చు. ఈ లోకంలో ఉండగా ఏదైనా సరే ఉండొచ్చు, పోవచ్చు. ఇది నా గ్యారంటీ అని ఏది చెప్పలేం, ఏది చెప్పలేం, ఏది ఒకటి. రెండోది, నీవన్న దాన్ని వదులుతావు, అదన్న నిన్ను వదులుతుంది. ఏదో ఒక రోజు వదిలేస్తావు. సరే, తన కలిగినవన్నీ వదిలాడు. ఎలోన్, ఒంటరి. మామిళ్ళు వదిలాడు. రెండోది, తన భార్యలను, బిడ్డలను, దాసులను, దాసీలను, తన కలిగినదంతా అక్కడ వదిలేశాడు.